నరసరావుపేట శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమవారం శ్రావణ పౌర్ణమి సందర్భంగా నూట యాభై ఎనిమిది మంది మహిళలచే శ్రీ చక్రానవారణ మరియు సామూహిక శ్రీ లక్ష్మీదేవి కుంకుమార్చన పూజలు నిర్వహించారు. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి కుంకుమార్చన అత్యంత వైభవంగా నిర్వహించామని ఆలయ చైర్మన్ కొత్తూరు వెంకట వేణుగోపాలరావు అన్నారు. ఈ కార్యక్రమానికి వందల మంది భక్తులు పాల్గొని స్వామివారి దర్శనానంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శరణం స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరం మన దేవాలయంలో లక్ష్మీదేవి అమ్మవారికి నవార్చన, అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి పైన అభిషేకాలు, కుంకుమార్చన నిర్వహిస్తున్నారు. అలాగే గత సంవత్సరం ఈ సంవత్సరం మన దేవస్థానం చైర్మన్ కొత్తూరు వెంకట శివ వేణుగోపాల్ గారు మరియు ధర్మపత్ని నాయక మల్లిక గారిచే పసుపు కుంకుమ చీర జాకెట్లు అలాగే భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ఈ దేవాలయంలో నూట యాభై ఎనిమిది మంది ముత్తైదులు ఈ పూజా కార్యక్రమం నిర్వహించారు. వీరందరికీ మా దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాము. ఈ దేవస్థానం చైర్మన్ కొత్తూరు వెంకట వేణుగోపాల్ గారు, సెక్రటరీ మైలవరపు చేపల మారుతి ఫణికుమార్ గారు, కోశాధికారి మైలవరపు ధనంజయ గారు, అలాగే సాంబేల వెంకోపరావు గారు, గటకాల మల్లికార్జునరావు గారు, గంధం వెంకట సూర్యనారాయణ గారు ఈ యొక్క కార్యక్రమం పాల్గొని స్వామి వారి కృపకు పాత్రలు అయ్యున్నారు.